హాయ్ హలో నమస్తే, welcome to AAFREEN VLOGS. ఈరోజు మనం భీమవరం ఫంక్షన్కి అయితే వెళ్ళాలి. మా తమ్ముడు వాళ్ళ అబ్బాయిది అకీకా ఉంది కదా, వీళ్ళు పడుకుని లేవట్లేదు చూడండి.
అది అమ్మమ్మ వచ్చేస్తుంది.
టైం వచ్చేసరికి 4:30 అయింది. ఇంకా అందరూ రెడీ అయ్యి బయలుదేరేటప్పటికి 6 అయిపోయింది, వెలుగు వచ్చింది.
లేడనా?
ఇంకా అక్కడి నుంచి ఆటోకి బయలుదేరి కాంప్లెక్స్కి వెళ్ళాం. ఇంకా చీకటి ఉండగానే బయలుదేరదాం అనుకున్నాం, కానీ ఇంకా రెడీ అయ్యేటప్పటికి ఆ టైం అయింది. ఎర్లీ మార్నింగ్ రాజమండ్రిలో చూసారా ఎలా ఉంది.
ఎర్లీ మార్నింగ్ కాంప్లెక్స్ చూసారు ఎంత ఖాళీగా ఉందో. సాయంత్రం అయితే ఫుల్ రష్గా ఉంటుంది. ఏమది?
భీమవరం నుంచి వెళ్ళే బస్సులన్నీ కూడా ఈ చివరికి ఉంటాయి కదా. బయలుదేరింది. ఇది రావులపాలెం బ్రిడ్జ్ ఇది. కానీ ఎప్పుడు వాటర్ ఉండదు, ఎప్పుడో సమ్మర్ టైంలో ఎప్పుడూ వాటర్ ఉండదు, ఎప్పుడు ఆ ఇసుకతోనే కనిపిస్తుంది. ఎప్పుడో ముంబైలో అట్లు వరదలు వచ్చినప్పుడు ఆ టైంలో మాత్రం ఫుల్గా ఉంటుంది. సముద్రంలోకి వాటర్ వదిలేసిన టైంలో ఫుల్గా ఉంటుంది కదా ఎప్పుడు ఇది. నెక్స్ట్ సిద్ధాంతం బ్రిడ్జ్ ఇది. అక్కడి నుంచి మా ఊరిలో దిగిపోయాం. దిగిపోయి ఇంకా వెళ్తున్నాం, ఇంటికి వెళ్తున్నాం. ఇక్కడి నుంచి కొద్దిగా ఎదురుగా నడిస్తే అదే మా ఇల్లు అది. ఇంకా ఇంటికి వచ్చాం. ఇంకా టిఫిన్ చేసి మళ్ళీ భీమవరం వెళ్ళాలి. ఇక అత్తయ్య వాళ్ళందరూ వచ్చారు కదా, ఇంకా వాళ్ళని తీసుకొని బయలుదేరుతున్నాం. ఇక్కడి నుంచి మళ్ళీ రోడ్డు మీదకి వెళ్ళి ఆటో ఎక్కాలి. అందరి కలిపి ఒక ఆటో దొరకదు కదా, కరెక్ట్గా ఒక ఆటో వచ్చింది, అది ఖాళీగా వచ్చింది. ఇంకా అది ఎక్కి భీమవరం వెళ్ళిపోయాం. అందరికీ సరిపోయింది కదా కరెక్ట్గా ఆటో. ఇంకొస్తాం షాదీఖానా వస్తాం. ఇక్కడ ఇంకెవరు రాలేదు, అకీకా కదా బట్టి పెద్ద హడావిడి ఏమి ఉండదు అనమాట. వచ్చిన రిలేటివ్స్తో వాళ్ళతో మాట్లాడుకొని.
లాస్ట్ టైం మనం నేమింగ్ సెరమనీ చేసాం కదా, ఆ అమ్మాయి అనమాట, మా అక్కగారు అమ్మాయి లుబ్నా బాను. ఇంకా టిఫిన్లు చేస్తున్నారు వీళ్ళు. చేసిన తర్వాత ఇది వాళ్ళ అక్క అనమాట, లుబ్నా వాళ్ళ అక్క. ఇంకా అక్కడి నుంచి చిన్న బండి నుండి బయటికి వెళ్ళాను. బండి మీద అటు ఇటు షికారు చేసుకొని మా ఫ్రెండ్ నేను అక్కడి నుంచి మళ్ళీ షాదీఖానాకి అయితే వచ్చాం. బుల్లెట్ ఎప్పుడు నడపలేదు, తక్కువ. బుల్లెట్ సూట్ అయిందా నాకు? కామెంట్ చేయండి. మనం ఎప్పుడు ప్యాషన్ ప్లస్ అయ్యే తప్ప. ఓకే, ఇంకా అకీకా స్టార్ట్ అంటే చిన్న బెలూన్ డెకరేషన్ చేశారు. అకీకా చేస్తున్న బాబాయ్. ఏ ఫంక్షన్ అయినా పిల్లల హడావిడి వేరే కదా. ఇంకా అక్కడి నుంచి సరదాగా విశాల మార్ట్కి వెళ్దామని చెప్పి మన వాళ్ళందరూ రెడీ అయ్యారు. ఆ వెళ్ళే దారిలో నడుచుకుని షాదీఖానా నుంచి వెళ్తుంటే భీమవరం, ఇది మావుళ్ళమ్మ గుడి బాగా మంచి ఫేమస్ కదా, ఈ గుడి పక్క నుంచి వెళ్ళాలి. మావుళ్ళమ్మ గుడి తెలియని వాళ్ళు ఎవరు ఉండరు. ఇంకా అక్కడి నుంచి ఆ సైడ్ స్ట్రీట్ ఉంటుంది, ఆ స్ట్రీట్లోంచి వెళ్తే ఇదే విశాల్ మార్ట్. ఈ లేడీస్ షాపింగ్ కోసం వెళ్తూ ఉంటారు కదా, ఇంకా అలాగే వెళ్ళి మొత్తం చూశారు. ఏవో చిన్న చిన్నవి కొన్నారు. ఆ కొనడానికి ఒక 1 అవర్ స్పెండ్ చేశారు. కానీ విశాల్ మార్ట్లో ఒక్క ఫ్యాన్ తప్ప ఏసీ అసలు వేయలేదు. అసలు 3 ఫ్లోర్లో కూడా ఏసీ లేదు. ఇవన్నీ చూసుకొని ఏవో నాలుగు ఏదో సెలెక్ట్ చేశారు. మ్యాట్స్ అని లేకపోతే నైఫ్ అని ఏదో సెలెక్ట్ చేసుకున్నారు మొత్తానికి.
మా అక్క, మా మేనగాళ్ళు, మా అత్తయ్య వాళ్ళిద్దరు, మా వైఫ్, పిల్లలు అందరూ వచ్చారు. ఇదంతా కిడ్స్ జోన్ ఇది. ఇక్కడ కూడా టెడ్డీ బేర్లే కదా, చిన్న చిన్న టెడ్డీ బేర్లు అని అన్నీ ఉన్నాయి. కానీ జనం అయితే అసలు లేరు, మేము తప్ప ఇంకొకరు ఎవరో ఉన్నారు అంతే. ఇంకా అక్కడి నుంచి వచ్చి వీళ్ళు డ్రింక్ ఏదో అంటే నిమిషోడ తాగుతా అన్నారు. నిమిషోడ ఇప్పించి ఇంకా అక్కడి నుంచి మళ్ళీ వాక్ చేసుకుంటూ వెళ్ళిపోయాం.
కళ్ళు కూడా పోతుంది.
ఆకిక ఆ బాబుకి ఏదో గిఫ్ట్ కొందామని చెప్పి చూసాం. ఎలా ఉంది చెప్పండి?
Happy birthday.
ఇవన్నీ నచ్చలేదు, డక్కే బాగుంది. ఇంకా అక్కడి నుంచి వచ్చేసాం. ఇంకా అకీకాకు వచ్చిన చుట్టాలందరూ కూర్చున్నారు సరదాగా. ఇంకా వర్క్ ఏమి ఉండదు కాబట్టి ఇంకా అకీకా అంటే అకీకా చేసిన తర్వాత భోజనాలు అవి అవుతాయి. ఇంకేం ఫోటోలే కదా. ఇంకా అందరూ ఫోటోలు దిగుదామని చెప్పి వెళ్ళాం. మా ఫ్యామిలీ, అక్కల ఫ్యామిలీ అందరూ ఫొటోస్ దిగాం. ఆడైతే కొంచెంసేపు కూర్చున్నాడు, తర్వాత ఇంక ఏడిపోయి. ఇదే మా ఫ్యామిలీ. ఇంకా అక్కడి నుంచి వచ్చి ఎవరికాళ్ళు ఫోటోలు దిగిన తర్వాత అక్కలు దిగారు. చిన్నదే ఫంక్షన్, పెద్ద హడావిడి ఏం కాదు, సింపుల్గా చేసుకున్నాం. దాది పిన్ని ఎలా వచ్చారు. వీళ్ళు లోకలే, భీమవరమే. ఒక పక్కన మరదలు, ఒక పక్కన చెల్లెలు. ఆడికి వాళ్ళనే కాయలేకపోతున్నాడు వీడు.
లేడీస్ అందరూ ఫొటోస్ తీయమన్నారు, తీసాను. ఏదో ట్రెండ్ ఏదో అని వీడియో దిగారు వాళ్ళు. ఇక్కడి నుంచి భోజనానికి బయలుదేరాం. ఇంకా కింద వచ్చి భోజనం చేస్తుంటే ఇంకా మా వాడిని రీల్స్ చేద్దాం రారా అని చెప్పంటే మా వాడు తర్వాత చేద్దాం భోజనం చేసిన తర్వాత అన్నాడు. తర్వాత మళ్ళీ కనిపించలేదు. ఇంకా వాచ్ చూసారా, మొత్తం స్టోన్సే. వీడియోలో కన్నా బయట చూస్తే ఇంకా మెరిసిపోతుంది, వీడియోలో మనకి డల్గా కనిపిస్తుంది. కింద ఇది మనం ఇక్కడ భోజనానికి వచ్చాం. సో అది కన్నా చిన్నది ఇది, ఇంకా సిట్టింగ్ కూడా తక్కువ ఉంటుంది. సింపుల్గా ఏదో సెట్ చేశారు, తక్కువ సిట్టింగ్ అనమాట. బయట వాళ్ళు బాతకాని వేశారు. పెద్దోళ్ళు పెద్దోళ్ళే, పిల్లలు పిల్లలే బాతకాని మొదలెట్టారు. వీడు చూడండి ఇలా పరిగెడుతున్నాడు, రైలు రారా. మా వాచి చూడండి, భోజనం స్టార్ట్ అయిన కాంచి ఇంకా అలా వడ్డిస్తూనే ఉన్నాడు. ఎప్పుడు వాడు అలా చేయలేదు కానీ ఏంటి ఈసారి మాత్రం వడ్డిస్తున్నాడు. పిల్లలు చేస్తే సరదాగా ఉంటుంది కదా. మా చెల్లె గారి అబ్బాయిని వాడు ఇంకా భోజనం స్టార్ట్ అయిన కాంచి ఆడబెట్టాడు. ఇంక ఇక్కడ పైకి వచ్చేసాం. ఇంకా భోజనం సెక్షన్ అంతా అయిపోయింది, పైకి వచ్చాం. వాళ్ళు భోజనం చేస్తారు పిల్లలు కూడా, మేము కూడా భోజనం చేసి పైకి వచ్చాం. ఇప్పుడు ఏంటంటే పిల్లవాడికి ఏదో ఉండ్రాళ్ళు వేస్తారు కదా, అలాగా లడ్డూలు నెత్తి మీద చేస్తా అని చెప్పి ప్లాన్ చేశారు. చూడండి అందరూ పిల్లల్ని మధ్యలో పెట్టి ఎలా కూర్చున్నారు అందరూని. అంటే ఆడు గుండు మీద వేసిన లడ్డూలు వీళ్ళందరూ ఏరుకుంటారనమాట. ఆడు చాలా హుషారుగా ఉన్నాడు పిల్లోడైతే, ఆడికి ఏం తెలియదు కదా పాపం. ఆడు చూడండి ఎలా ఆడుకుంటున్నాడు. ఆ లడ్డూలు వేసినాడు మాత్రం బెదిరిపోయాడు.
వాడు అసలు కుదురు కూర్చుంటలేదు, అటు ఇటు ఆడికి తెలియదు కదా, ఏదో అందరు పిల్లలు కూర్చున్నారు ఏదో ఆడుకుంటున్నాం అనుకుంటున్నాడు వాడు. చూడండి లడ్డూలు అన్ని తంట కిందకి వేస్తారు. ఇంకా ఆడికి ఏంటి షాక్ అనమాట, ఏదో జరిగింది అని చెప్పి. 3 టైమ్స్ వేస్తారు. ఇంకెవరైనా పెద్దవాళ్ళు ఉంటే వాళ్ళ చేత కూడా వేస్తారు. ఇప్పుడు మా పెద్దమ్మ వేస్తుంది.
ఇంకెక్కడితో అయితే ఫంక్షన్ అయితే కంప్లీట్ అయిపోయింది. ఇంకెవరింటికి వాళ్ళు వెళ్ళిపోయాం. ఇంకా వాళ్ళు ఇందాక తీసిన వీడియోని చిన్న ఎడిటింగ్ చేసాం, అది చూడండి. మా వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.